Telugu చిత్ర పరిశ్రమలో కేవలం నటుడిగానే కాకుండా దర్శకుడిగా, నిర్మాతగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఎనలేని సేవలు అందించారు సీనియర్ ఎన్టీఆర్. తెలుగు ప్రేక్షకులందరికీ నటసార్వభౌముడిగా మారిపోయారు. ఆయన హీరోగా ఎంత సక్సెస్ అయ్యారో దర్శకుడిగా కూడా అంతే సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఇక ఆ తర్వాత రాజకీయాల్లో కూడా అదే రీతిలో విజయం సాధించారు ఎన్టీఆర్. దీన్ని బట్టి మనం ఎన్టీఆర్ విజన్ ఎంత అద్భుతంగా ఉండేదో గ్రహించొచ్చు. ఎన్టీఆర్ మొదటి భార్య బసవతారకాన్ని పంతొమ్మిది వందల నలభై రెండులో వివాహం చేసుకున్నారు. ఈమె ఎవరో కాదు, ఎన్టీఆర్ మేనమామ కూతురు. వీరిద్దరికీ మొత్తం పన్నెండు మంది సంతానం కాగా అందులో ఎనిమిది మంది కుమారులు, నలుగురు కూతుర్లు. సనాతన ధర్మం, ఆచారాలు, సంప్రదాయాలు, తెలుగు భాష అంటే ఎంతో గౌరవం ఉన్న ఎన్టీఆర్ తన కొడుకులు, కూతుర్లకు, మనవరాళ్లకు పెట్టిన పేర్లు చూస్తే తెలుగుపై ఆయనకు ఉన్న మమకారం, తెలుగు భాషపై పట్టు మనకు అర్థమవుతోంది. కుమారులు, కూతుర్లు ఇలా అందరి పేర్లకు కూడా సనాతన ధర్మం ఉట్టిపడేలా ఎన్టీఆర్ పేర్లు పెట్టారు. అబ్బాయిల పేర్లు చివర కృష్ణ వచ్చేలా, అమ్మాయిల పేర్ల చివర ఈశ్వరి వచ్చేలా ఎన్టీఆర్ పేర్లు నిర్ణయించారు. రామకృష్ణ, జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మోహన్ కృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, జూనియర్ జయకృష్ణ ఎన్టీఆర్ కుమారులు. వీరందరి పేర్ల చివర కృష్ణ ఉండటం మనం చూడొచ్చు. ఇక అమ్మాయిల పేర్లు పరిశీలిస్తే పురంధేశ్వరి, భువనేశ్వరి, లోకేశ్వరి, ఉమామహేశ్వరిగా ఎన్టీఆర్ పేర్లు పెట్టారు. ప్రతి పేరు చివర ఈశ్వరి వచ్చేలా పేర్లు పెట్టారు ఎన్టీఆర్. చాలామంది ఎన్టీఆర్ కూతుర్లు, కొడుకుల పేర్ల విషయంలో ఒక ప్రాస ఫాలో అయ్యారు అని అంటారు. కానీ ఎన్టీఆర్ ప్రాసను ఫాలో కాలేదు, సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యారు. ఎలా అని మీరడగొచ్చు. లలితా సహస్రనామాలలో పద్మనాభ సహోదరి నారాయణి అని ఉంటుంది. ఇక్కడ నారాయణి అంటే పార్వతీదేవి. అంతేకాదు, పురాణాల ప్రకారం ఒకసారి దేవతలు రాక్షస సంహారార్థమై యజ్ఞం చేశారు. ఆ హోమగుండం నుండి ఒక అండం ఆవిర్భవించింది. ఆ అండం అర్ధభాగం నుండి శ్రీ మహావిష్ణువు, తక్కిన సగభాగం నుండి పార్వతీదేవి ఉద్భవించారు. ఇలా ఒక్క అండం నుంచి ఇద్దరు ఉద్భవించటం వల్ల పార్వతి మహావిష్ణువు సోదరి అయింది. అదేవిధంగా ఒకే తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలు కాబట్టి ఎన్టీఆర్ ఆలోచించి వారి పేర్లతో కూడా వరసలు మారకుండా అన్నాచెల్లెళ్ళు అయ్యే విధంగా పేర్లు పెట్టారు. ఇక ఎన్టీఆర్ మనవరాళ్లకు పెట్టిన పేర్లు చూస్తే ఎన్టీఆర్ తన పెద్ద కుమారుడు జయకృష్ణ కుమార్తె పేరు కుదిమిని, రెండో కుమారుడికి ఇద్దరు కూతుర్లు ఉండగా వారి పేర్లు శ్రీమంతుని, మనస్విని నామకరణం చేశారు. బాలకృష్ణ ఇద్దరు కూతుర్లు బ్రాహ్మిణి, తేజస్వినిగా నామకరణం చేశారు. చిన్న కుమారుడు సాయికృష్ణ కుమార్తె పేరు కూడా ఈశాని అని ఎన్టీఆర్ పెట్టారట. దీనిబట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఎన్టీఆర్కి సనాతన ధర్మం, ఆచారాల పట్ల ఎంత గౌరవం ఉందో.